హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఫిష్ పులుసు అండి. ఫిష్ పులుసు ఎలా చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలానే చేస్తుందంట, మీకు కూడా చూపిస్తాను ఎలానో. ముందుగా నేను ఫిష్ని అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఆ తర్వాతకి చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు గసగసాలని రోట్లో వేసుకొని పౌడర్ చేసేసుకున్నాము. అలానే అల్లం వెల్లిపాయలు కూడా రోట్లో వేసుకొని పేస్ట్ చేసేసుకోండి. మనము ఆనియన్ని స్టవ్ పైన కాల్చుకొని అది కూడా రోట్లో వేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే చింతపండు, కారం, జీలకర్ర, మెంతుల పొడి అయితే వేసేసుకొని రోట్లో నూరుకోవాలి. నేను రోట్లో వేసేటప్పుడు వీడియో రాలేదు, అందుకని నేను పెట్టలేదన్నమాట. ఇప్పుడు ఫిషెస్కి ఈ కారం పేస్ట్ అనేది పట్టించాలి. అన్ని ముక్కలకైతే కారం పేస్ట్ని పట్టించాలి. ఇప్పుడు రోట్లో నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఉంది కదా అండి, అది కూడా వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాతకి ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ అలా పక్కకు పెట్టండి. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. ముందుగా కడాయి అయితే పెట్టుకున్నాను నేను. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, ఇంకా జీలకర్ర అయితే నేను వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు ఆకులు అయితే నేను వేసేసుకున్నాను. కాస్త మగ్గనివ్వాలి ఆనియన్స్ని. మగ్గిన తర్వాతకి ఇప్పుడు ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, అది కొంచెం వేసేసుకోండి. అండ్ పసుపు కూడా వేసేసుకొని ఇప్పుడు ఆ ముక్కలను అయితే వేసేసుకోండి. చేప ముక్కలని వేసుకొని నిమ్మలంగా కలపండి, లేకపోతే పీసెస్ విరిగిపోతాయి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాతకి కొబ్బరి పొడి, గసగసాల పౌడర్, ఇంకా గరం మసాలాలు వేసేసుకొని కొన్ని వాటర్ అయితే వేసేసుకోండి. ఆ వాటర్ ఏంటంటే మనము చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అయితే వేసేసుకోండి. మీకు ఇంకా గ్రేవీ కావాలనుకుంటే కూడా వాటర్ అయితే వేసేసుకోండి. అండ్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ దాకా ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చేపల పులుసు చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం ఇలా ఈ ప్రాసెస్ చూడడం నేనైతే. మీరు కూడా పక్కగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel.